అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూడబోతున్న అద్భుతమైన దేవాలయం శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామి వారి దేవాలయం. ఈ ఆలయం మద్దిమడుగు గ్రామంలో ఉంది. ఈ ఆలయం మనం ఎలా చేరుకోవాలంటే శ్రీశైలం వెళ్ళేటప్పుడు కానీ లేదా దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు కానీ మీకు మద్దిమడుగు ఆంజనేయ స్వామి వారి కమాన్ కనపడుతుంది. ఆ కమాన్ నుంచి మనం లోపలికి నలభై ఐదు కిలోమీటర్ల పైనే పోవాలి. ఈ ఆలయానికి వెళ్ళే రోడ్డు మార్గం అంతా మొత్తం నల్లమల్ల ఫారెస్ట్లో ఉండటం వల్ల చాలా ఆహ్లాదంగా మనకు అనిపిస్తుంది. మడుగు ఆంజనేయ స్వామి వారి ఉన్న గ్రామమే తెలంగాణ చిట్ట చివరి గ్రామం అంటారు. ఎందుకంటే దీని తర్వాత ఫారెస్ట్ తప్పితే ఇంకేమీ ఉండదు. ఈ ఆలయం చరిత్ర కానీ ఈ ఆలయం ఎంత మహిమాన్వితమైనదో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా శ్రీశైలం వెళ్ళి వచ్చేటప్పుడు మనకి హైదరాబాద్ వచ్చే రూట్లో మన్ననూరు టోల్ గేట్ దిగినాక జస్ట్ ఒక రెండు మూడు కిలోమీటర్లు దూరంలోనే మనకి రైట్ సైడ్న ఈ దేవస్థానం యొక్క పెద్ద కమాను ఉంటుంది. అనేక మంది భక్తులు నిత్యం శ్రీశైలం వెళ్ళి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఈ ఈ టెంపుల్కి వెళ్తారు. ఇక్కడ పబ్బతి ఆంజనేయ స్వామి గుడికి మేము చేరుకోగానే ముందుగా మనకి గుడి ఎదురుగానే పెద్ద దుని కనబడుతుంది. ఆ దుని ఎప్పుడు కూడా ఆరకుండా వెలుగుతూనే ఉంటుందంట. ఆ దుని అంటే మనం వర్షాకాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరిపోదట. ఇదే స్వామివారి మహత్యం అని తెలియజేయడానికి ఈ దుని మనకు ఒక ఉదాహరణ. వెలుగుతున్న దాని పక్కనే ఆంజనేయ స్వామి గదలు కూడాను చిన్న సైజులో పెద్ద సైజులో చాలానే పెట్టి ఉంచారు. ఆ గదలతోటి భక్తులందరూ కూడాను అవి తీసుకొని ఫోటోలు తీసుకుంటున్నారు. అది చాలా ఆనందంగా అనిపించింది. స్వామివారి స్థల పురాణ విషయానికి వస్తే పూర్వం ఇద్దరు వ్యక్తులు ఇక్కడ ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు బట్టలు ఉతుక్కుంటూ ఉండేవారు. వారు బట్టలు పిండి పక్కనే ఉన్న బండ మీద వేసేవాళ్ళు. అలా ఆ బండ మీద వేసినప్పుడల్లా వాళ్ళకి కాలు నొప్పులు కానీ వేరే రకమైన ఇబ్బందులు చాలా వస్తుండేవి. అలా వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకొని ఈ బండ ఏమిటా అని చెప్పి ఆలోచించక దాన్ని పరిశీలనగా చూస్తే ఆంజనేయ స్వామి వారి ముఖం ఆ బండరాయి మీద కనపడటం జరిగింది. అప్పుడు వెంటనే ఆ రాయిని నిలబెట్టి దీపారాధన చేసి వారికి తోచిన పూజలు చేయసాగారు. వెంటనే వాళ్ళ కాలు నొప్పులు ఇవన్నీ కూడాను మాయమైనాయి. ఆ ఇద్దరు భక్తులు స్వామివారికి నిత్యం పూజలు చేయటం స్టార్ట్ చేశారు. అలాగే వాళ్ళు ఎన్నిసార్లు కూడాను పైకప్పు కోసం గోడలు కట్టినా ప్రతిసారి ఆ గోడలు పైకప్పు కూలిపోతూనే ఉండే. కానీ స్వామివారి విగ్రహానికి మాత్రం ఏమీ కాదు. అదే స్వామివారి యొక్క మహత్యం.
ఈ రకంగా స్వామివారి స్థల పురాణం ఉంది. ఇంకో స్థల పురాణం విషయానికి వస్తే స్వామివారు చెట్టు తొర్రలో నుంచి ఉద్భవించి నైరుతి దిక్కుగా కొంచెం వంగినట్లు ఉండే స్వామి విగ్రహాన్ని నిటారుగా నిలబెట్టాలని ఎంత ప్రయత్నం చేసినా కుదరలేదు. ఇప్పటికీ విగ్రహం మీరు జాగ్రత్త గమనించినట్టయితే కొంచెం ఒరిగినట్టే ఉంటుంది. స్వామివారి గురించి అందరికీ తెలిసింది మాత్రం శ్రీ మాన్ సింగ్ బావూజీ వల్ల మాత్రమే. ఈ ఆలయంలో బావూజీ గారి ఫోటో కూడా ఉంటుంది. ఆ బావూజీనే ఆలయం వెలుపల ఈ దుని ఏర్పాటు చేశారు. ఆ దుని ఆ దుని ఇప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా గుడి ముందే ఉంటుంది. ఎవరు వెళ్ళినా ఫస్ట్ దుని దర్శనం చేసుకున్న తర్వాతే స్వామివారి దగ్గరికి వెళ్తారు. లోపల ఆంజనేయ స్వామివారి ఆలయంతో పాటు పక్కనే శివాలయం కూడా ఉంటుంది. అసలు ఈ ఆలయ ప్రాంగణం చాలా పెద్దది. ఈ ఆలయానికి వెళ్ళే రూట్ అంతా కూడాను చాలా చక్కగా చాలా ఆహ్లాదంగా ఉంటుంది.